ఓకే ఫ్రెండ్స్, ఈరోజు డిగ్రీ విద్యకు సంబంధించి చాలా సింపుల్గా, ఖర్చు తక్కువతో 3 సంవత్సరాల్లో డిగ్రీ చదివే అవకాశాలు మనకి చాలా దగ్గరగా వచ్చున్నాయి. ముఖ్యంగా ఇంటర్మీడియట్లో 10th అయినటువంటి వారికి అనేక కోర్సులు అందుబాటులో ఉన్నాయి ఇంటర్మీడియట్లో. అందులో ఒకటి ఎంపీసీ, రెండు బైపీసీ, సిఈసి, హెచ్ఈసి, ఈ ప్రధానంగా ఇంటర్మీడియట్ కోర్సు. అలానే వొకేషనల్లో MLT, BSc MLT 3 years కోర్సులు ఉన్నాయి. అలానే ఎంపీహెచ్డి, దీంట్లో ఎంపీహెచ్డబ్ల్యూ, ఎంపీహెచ్డబ్ల్యూ ఇది ఒక మంచి కోర్సు, ఇది కూడా వొకేషనల్ కోర్సులు అంటారు. అలానే ఇంకా మనం మరి డిప్లొమా, పాలిటెక్నిక్ డిప్లొమా అంటారు, డిప్లొమా కోర్సులు, ఐటీఐ, ఇవన్నీ కూడా 10th అయిన తర్వాత ఎంచుకునే కోర్సు. దీంట్లో ఎంపీసీ చదివినటువంటి విద్యార్థులు మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీతో చదివి ఉంటారు ఇంటర్మీడియట్లో. వీళ్ళు ఎంసెట్ రాసుకోవచ్చు. ఎంసెట్ రాసుకుంటే ఎంసెట్లో క్వాలిఫై అయితే వీళ్ళు BTech professional course, BTech professional course. BTech అయిన తర్వాత సాఫ్ట్వేర్ కానీ ఏదైనా ఒక దాంట్లో ప్రావీణ్యత కోసం ఉండేటువంటి డిగ్రీ బీటెక్. బీటెక్లో ఈసీఈ, సిఎస్సి, ట్రిపుల్ ఈ, అలానే మరి మెకానికల్, సివిల్ కోర్సులు అందుబాటులో ఉన్నాయి. ఇది ఎంపీసీ చదివి ఎంసెట్ రాసిన వాళ్ళకి లేక డొనేషన్ కట్టి బీటెక్ చదివిన వారికి ఉపయోగపడుతుంది. దీంతో పాటు ఎంపీసీ చదివిన వారికి డిగ్రీలో బీఎస్సీ కంప్యూటర్ కోర్సు అందుబాటులో ఉంటుంది. బీఎస్సీ కంప్యూటర్స్, బీఎస్సీ ఫిజిక్స్, అలానే బీఎస్సీ కెమిస్ట్రీ కూడా. ఇలా degree 3 years degree, 4 years honours కోర్సులు అందుబాటులోకి వచ్చినాయి. ఆనర్స్ చదివిన వాళ్ళకి పీజీ 1 ఇయరే, 3 ఇయర్స్ డిగ్రీలో 2.5 సంవత్సరాలు 5 సెమ్ములు రాయాలి, ఒక సెమ్ కింద ఇంటర్న్షిప్ పెట్టారు. కాబట్టి బీఎస్సీ మరి ఎంపీసీ చదివిన వాళ్ళకి బీఎస్సీ కంప్యూటర్స్ అందుబాటులో ఉన్నది. అలానే రెండోది బైపీసీ. ఈ బైపీసీ చదివిన వారికి డిగ్రీలో బాటనీ, జువాలజీ సబ్జెక్టులతో డిగ్రీ అందుబాటులోకి వచ్చింది. అలానే బీఎస్సీ కెమిస్ట్రీతో కూడా డిగ్రీ చదివే అవకాశం వచ్చింది. ఇది కాకుండా ఎంసెట్ రాసిన వాళ్ళకి బైపీసీలో చాలా అవకాశాలు ఉన్నాయి. ఇందులో తెలియగల పిల్లలకి ఎంబీబీఎస్ వచ్చే అవకాశం ఉంది. లేకపోతే ఏజీబీఎస్సి, లేకపోతే వెటర్నరీ సైన్స్, లేకపోతే బీఫార్మసీ కానీ, అలానే ఇంకా మరి బీడిఎస్ కోర్సులు కానీ ఇవన్నీ కూడా అందుబాటులోకి వచ్చినాయి. ఏది ఎంసెట్ రాస్తే, లేదా ఎంసెట్ రాయకపోతే బీఎస్సీలో కూడా మంచి కోర్సులు అందుబాటులో ఉన్నాయి వీరికి, బైపీసీ వారికి. అలానే సిఈసి స్ట్రీమ్ వారికి, సిఈసి చదివిన వారికి బీకామ్ కంప్యూటర్స్ అందుబాటులో ఉన్నది, బీకామ్ జనరల్ అందుబాటులో ఉన్నది. ఈ రెండు కోర్సులు కూడా అందుబాటులో ఉన్నాయి సిఈసి చదివినటువంటి వాళ్ళు. అలానే హెచ్ఈసి చాలా ఇంపార్టెంట్ కోర్సు హెచ్ఈసి, ఎందుకంటే జనరల్గా బిఏ కోర్సు చదువుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ హెచ్ఈసి చదివినటువంటి విద్యార్థులు హిస్టరీ, ఎకనామిక్స్, సివిక్స్ బ్యాక్గ్రౌండ్ సబ్జెక్టులుగా ఉంటాయి. హెచ్ఈసి చదివిన వాళ్ళకి చాలా జనరల్ నాలెడ్జ్ ఉంటుంది. సివిక్స్ ఇవి చదువుతారు కాబట్టి ఇంతకుముందు గ్రూప్స్ సివిల్స్ కొట్టాలంటే ఖచ్చితంగా హెచ్ఈసి సబ్జెక్టులు కానీ బిఏ చదివిన వాళ్ళకి కానీ అవైలబుల్గా ఉండేది. ఇప్పుడు అందరూ కొడుతున్నారు. కాకపోతే మనం ఏ కాంపిటేటివ్ టెస్ట్ తయారు కావాలన్నా కూడా జనరల్ నాలెడ్జ్ ఉండాలి. జనరల్ నాలెడ్జ్ ఎక్కువగా హెచ్ఈసిలో ఉంటుంది. సరే, అది ఇప్పుడు బిఏకి ఆదరణ లేదు కాబట్టి ఎడిషనల్గా మనం జనరల్ నాలెడ్జ్ క్లాసులు ప్రిపేర్ కావాల్సి ఉంది. ఇక వొకేషనల్ కోర్సులు చదివినటువంటి వాళ్ళకు కూడా డిగ్రీలో మరి ఎంఎల్టీ కానీ ఎంపీహెచ్డబ్ల్యూ కానీ చదివినటువంటి వాళ్ళకు కూడా డిగ్రీ చదువుకోవచ్చు. ఎంపీసీ, బీఎస్సీ కానీ మరి బీకామ్ కంప్యూటర్స్, బీఎస్సీ కోర్సెస్ 2-3 రకాలు ఇలా అందుబాటులో ఉన్నాయి. అలానే డిప్లొమా చదివిన వాళ్ళకు కూడా, పాలిటెక్నిక్ డిప్లొమా చదివిన వాళ్ళు కూడా డిగ్రీలో జాయిన్ కావచ్చు, బీటెక్లో సెకండ్ ఇయర్లో జాయిన్ కావచ్చు. అలానే ఐటీఐ చదివిన వాళ్ళకు కూడా డిగ్రీలో జాయిన్ కావచ్చు. అలానే ఇంకా ఇంటర్మీడియట్ మీద జిఎన్ఎం కూడా అందుబాటులో ఉంది. జనరల్ నర్సరీ అండ్ మిడ్ వైఫరీ కూడా అందుబాటులో ఉంది. ఏది ఏమైనా ఈ డిగ్రీ కోర్సెస్ అన్నీ కూడా ఇలా మరి వొకేషనల్ కోర్సెస్లో కూడా బీటెక్ డిగ్రీలో కూడా డిగ్రీ వొకేషనల్ కోర్సెస్ ఉన్నాయి. ఇలా ఫుడ్ టెక్నాలజీ కానివ్వండి, ఫ్యాషన్ టెక్నాలజీ కానివ్వండి, టూరిజం కానివ్వండి, ఈ కామర్స్ కానీ డిగ్రీలో ఇంటర్మీడియట్ అయిన తర్వాత కోర్సులు అందుబాటులో ఉన్నాయి. వీటన్నిటికి మించి డిగ్రీ ఇప్పుడు బీటెక్ చదివితే నీకు 4.5 సంవత్సరాలు పడుతుంది, ప్లస్ 4-5 లక్షలు ఖర్చు అవుతుంది. సరే, ప్రభుత్వం రియంబర్స్మెంట్ ఇచ్చినా కూడా కొంత ఖర్చు అవుతుంది. కానీ ఈరోజు డిగ్రీ కాలేజీలు చాలా అందుబాటులో ఉన్నాయి. అందులో మరి BSc maths, BSc physics, BSc chemistry, బాటనీలతో సబ్జెక్టులు వచ్చినాయి, కంప్యూటర్స్తో సబ్జెక్టులు వచ్చినాయి. ఇలా బీఎస్సీ కంప్యూటర్స్ చదివినటువంటి డిగ్రీ వాళ్ళు కూడా నిన్న రేష్మ అని మన కాలేజీ అమ్మాయి ఇన్ఫోసిస్లో సెలెక్ట్ అయింది. వారి సిస్టరు మరి టెక్ మహీంద్రాలో సెలెక్ట్ అయింది. ఇంకొక అమ్మాయి మరి మొన్న క్యాబ్ జెమినీలో సెలెక్ట్ అయింది. ఇంతే కాకుండా మన కాడ డిగ్రీ చదివినటువంటి విద్యార్థులు ఎవరైతే మరి వెంకటేశ్వర మాస్టర్ గారు అబ్బాయి మాచర్ల నెహ్రూ నగర్ భానుప్రకాష్ గారు ఉన్నారు, భానుప్రకాష్ గ్రూప్ 2 సాధించాడు. అలానే మరి రెంటచింతల మల్లికార్జున గ్రూప్ 2 సాధించాడు. అలానే Srikanth Reddy group 1 officer, IRS officer అయ్యాడు. అలానే మరి రామాంజనేయులు గ్రూప్స్ కొట్టాడు. అలానే మన వెంకటరామరెడ్డి గ్రూప్స్ కొట్టాడు. వీళ్ళందరూ కూడా మన కాలేజ్ స్టూడెంట్స్. అది కాకుండా ఈ మధ్య 10-15 మంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా కూడా సెలెక్ట్ అయ్యారు డిగ్రీ చదివి. ఎందుకంటే బీటెక్ ఖర్చు ఎక్కువ, సంవత్సరాలు ఎక్కువ కావచ్చు, కానీ డిగ్రీ అనేటువంటిది ప్రతి విద్యార్థిని విద్యార్థి మరి సాధించే అవకాశం ఉంది. ప్రతి విద్యార్థిని విద్యార్థికి ప్రభుత్వం రియంబర్స్మెంట్ ఇస్తుంది. 3 సంవత్సరాల కలిపి కూడా 60 నుంచి 70 వేలు కావు. ఇవి కూడా ప్రభుత్వం ఇస్తా ఉంది. పైగా ఈ 6 సెమ్ములు కూడా చాలా సింపుల్గా పూర్తి చేసుకోవచ్చు. 5 సెమ్ములు ఎగ్జామ్స్, ఒక సెమ్ ఇంటర్న్షిప్. 3 సంవత్సరాల్లో బంగారంలా డిగ్రీ పూర్తి చేసుకోవచ్చు. డిగ్రీతో పాటుగా మనం ఒక సంవత్సరం ఏదైనా ట్రైనింగ్ తీసుకున్నా, ఏదైనా మనం నాలెడ్జ్ నేర్చుకుంటే ఈజీగా గ్రూప్స్ సివిల్స్ కొట్టవచ్చు కష్టపడితే. అంతేకాకుండా 3 సంవత్సరాల్లో కూడా మన చక్రధర డిగ్రీ కాలేజీలో మాచర్లలో ప్రతి శుక్ర శనివారాలు సాయంత్రం స్పోకెన్ ఇంగ్లీష్, జనరల్ నాలెడ్జ్, శనివారం సాయంత్రం స్పోకెన్ ఇంగ్లీష్, జనరల్ నాలెడ్జ్ క్లాసులు, ప్రోగ్రామ్స్ జరుగుతూ ఉన్నాయి. ఆ విధంగా ప్రిపేర్ చేస్తూ ఉన్నాం. కాబట్టి మనం ఈజీ వేలో మంచి ఉద్యోగ గ్రూప్ 1, గ్రూప్ 2, 3, గ్రూప్ 3, గ్రూప్ 4 కానివ్వండి, అటు బీఈడికి పోవటానికి కానివ్వండి, అటు పీజీ చేసుకోవటానికి. మరి ఇలా బీఎస్సీ మీద ఎంఎస్సీ కంప్యూటర్స్ చేయొచ్చు, బీకామ్ మీద ఎంకామ్, అలానే మరి పీజీ కోర్సు ఎంసీఏ కానివ్వండి, ఎంబీఏ కానీ చేయొచ్చు. చేసి కూడా వివిధ ఫీల్డ్లో స్థిరపడవచ్చు. కాబట్టి ముఖ్యంగా డిగ్రీ చదివేటప్పుడే కాంపిటేటివ్ టెస్టులు కూడా ప్రిపేర్ అయ్యి మనం గ్రూప్ 2 కానీ, గ్రూప్ 1 కానీ, సివిల్స్ కానీ మనం ఒక లక్ష్యం పెట్టుకుంటే కొట్టడానికి వీలుంటుంది. నువ్వు బీటెక్ చదివినా సివిల్సే ధ్యేయమవుతా ఉంది, ఎంబీబీఎస్ చదివినా, బీడీఎస్ చదివినా సివిల్సే ధ్యేయమవుతా ఉంది. కాబట్టి డిగ్రీ చదివి కూడా చేయొచ్చు. ఇదే కాకుండా మన కాలేజీలో డిస్టెన్స్లో కూడా బిఏ బీకామ్ డిగ్రీలు, ఎంఏ ఎంకామ్ డిగ్రీలు ఉన్నాయి. డిస్టెన్స్లో చదివి కూడా మనం సివిల్స్ గ్రూప్స్ కొట్టొచ్చు. ఎలా ఇంటి దగ్గర కూర్చున్నటువంటి వాళ్ళు కానీ, టైం వేస్ట్ అయిన వాళ్ళు కానివ్వండి, పెళ్ళిళ్ళు అయిన వాళ్ళు కానీ కూడా డిగ్రీలు పూర్తి చేసుకోవచ్చు. కాబట్టి ఇంటర్మీడియట్ పూర్తయిన విద్యార్థిని విద్యార్థులు కానీ మిగతా వారు కానీ టైం వేస్ట్ చేసుకోకుండా డిగ్రీలు చదవండి. ఇవాళ డిగ్రీలు మీ డోర్ స్టెప్ దగ్గరకు వచ్చినాయి అని మీ అందరికీ మనవి చేస్తూ ఈ డిగ్రీ చదివే అవకాశాన్ని అందరూ కూడా ఇది చేసుకోండి. మంచి ఉద్యోగస్తులుగా కావటానికి, ఉద్యోగాలు కొట్టడానికి ప్రయత్నం చేయండి అని నేను విద్యార్థిని విద్యార్థులకు విజ్ఞప్తి చేస్తూ, అడ్మిషన్స్ జరుగుతున్నవి, degree admissions, BSc BCom admissions జరుగుతున్నాయి. త్వరపడండి, ఈ అడ్మిషన్స్ తీసుకోండి. కాలక్షేపం చేయకుండా డిగ్రీలు పూర్తి చేసుకోవాల్సిందిగా మనం చేస్తున్నాం.